No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మూడు ఒరుగులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా పెద్ద లైన్కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. క్లియర్గా చెప్తాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు మొత్తం మూడు పిల్లలు చూస్తున్నారండి. మూడు పిల్లల్లో ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు ఉన్నాయన్నమాట. మూడు పిల్లల్లో ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు ఉన్నాయి. సేతువాలు వచ్చేసి ఒక పుంజు పిల్ల, అలాగే మరో సేతువ పెట్ట పిల్ల, మరో కాకి కాకి పిల్ల పెట్ట పిల్ల. అలాగే ఇందులో ఉన్న సేతువ పెట్ట పిల్ల వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించింది, ప్రదీప్ ఫార్మ్స్ లైన్కు సంబంధించిన పిల్లగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే ఈ మూడు శాలతీలు కూడా వయసులు చూసుకున్నట్లయితే ఫోర్ మంత్స్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు నెలల వయసు కలిగిన పిల్లలు. బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా కేజీన్నర ఉంటాయని చెప్తున్నారు. మూడు కూడా ఫుల్ రిచ్ వాటం, ఖచ్చితంగా డబల్ బాడీలు వచ్చే పిల్లలు, చాలా బాగుంటాయని వివరించారు. అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ భద్రాచలం అండి. భద్రాచలం నుండి ఈ ఒరుగులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ వచ్చేసి మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. అది పుంజు కానివ్వండి, పెట్ట కానివ్వండి, బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. కావాల్సిన వారు టైట్లో నెంబర్ని సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.